హలో అండి, welcome to my channel. మేమైతే షాపింగ్కి వెళ్ళామండి. ఆషాఢం షాపింగ్కి, ఆషాఢం సేల్కి అయితే ఆఫర్స్లో శారీస్, డ్రెస్సెస్ తీసుకుందామని ఈసారి అమీర్పేటకి అయితే వెళ్ళామండి. ప్రతిసారి ఒక్కొక్క ప్లేస్కి అయితే వెళ్తామన్నమాట. ఈసారి అమీర్పేటకి వెళ్దామని అనుకున్నాం అనమాట. ఇవైతే శారీస్ అయితే కొన్ని తీసుకున్నామండి. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అనమాట. ఎవరికి ఎక్కడ నచ్చిన శారీస్ వాళ్ళైతే షాపింగ్ మాల్లో తీసుకున్నారు. అమీర్పేటలో అన్ని షాప్స్ అయితే కవర్ చేసామండి. చాలా దగ్గర దగ్గరలోనే చాలా షాప్సే ఉన్నాయి కదా మనకి. అక్కడైతే శారీస్ తీసుకున్నాం అనమాట. ఫస్ట్ వచ్చేసి సౌత్ ఇండియాలో అండి. సౌత్ ఇండియాలో అయితే ఈ శారీ తీసుకున్నాము. థర్టీన్ ఆర్ ఫోర్టీన్ ఎంతో పడినట్టుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. మంచి డార్క్ మెరూన్ కలర్ అనమాట. ఇది వచ్చేసి కూడా మనకి లెవెన్ ట్వెల్వ్ పడిందండి ప్రైస్ వచ్చేసి. చాలా సాఫ్ట్గా ఉందండి శారీ అంతా కూడా. మనకి ఇది శారీ అంతా కూడా జరీ అండి. చాలా బాగుందన్నమాట. కలర్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయండి సౌత్ ఇండియాలో. మనకి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. హెవీ లుక్ అయితే మనకి పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసి బార్డర్కి అయితే హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి నార్సింగ్లో తీసుకున్నాము. నార్సింగ్లో వచ్చేసి ఈ శారీ వచ్చేసి మనకి థర్టీన్ ఫోర్టీన్ అట్లా పడిందండి. బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇది కూడా మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉన్నాయండి. నార్సింగ్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అవుతుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా హెవీలో వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి సౌత్ ఇండియాలో అనుకుంటా అండి. ఇది కూడా చాలా సాఫ్ట్ క్లాత్ అనమాట. మనకి రోజంతా ఉంచుకున్నా కూడా మనకి హెవీ వెయిట్ లేకుండా చాలా సాఫ్ట్లో లైట్ వెయిట్లో ఉందన్నమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఓన్లీ సింగిల్ కలర్లో వచ్చిందండి. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. మనకి శారీ వచ్చే పళ్ళు వచ్చేసి హెవీలో ఇలా వచ్చింది. బార్డర్ అయితే కొంచెం పెద్దగానే ఉందండి. శారీ మిడిల్ అంతా కూడా మనకి జరీ బూటీస్ అయితే వచ్చాయండి. ప్రింట్ కాదు, శారీ అంతా కూడా జరీ బూటీస్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. టూ షేడ్స్ ఉన్నాయన్నమాట. టూ షేడ్స్ ఉన్నాయి మనకి. కొంచెం లైట్ గ్రీన్, కొంచెం డార్క్ గ్రీన్లో అయితే ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా బనారసి బ్లౌజ్ వచ్చిందండి. కానీ దీనికి ఆ బ్లౌజ్ కాకుండా మంచి డార్క్ రెడ్ కానీ పింక్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ శారీ కూడా సౌత్ ఇండియాలో nine hundred eight hundred change అయితే పడిందండి. ఈ శారీ కొంచెం పట్టు శారీ వచ్చేసి మనకు నార్సింగ్లోనే అండి. ఇందాక పట్టు శారీ, ఈ పట్టు శారీ టూ కూడా నార్సింగ్లోనే అనమాట. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
మనకి టూ సిక్స్ అలా ఉంది, టూ టూకో టూ త్రీకో వచ్చిందండి మనకి ఈ శారీ అయితే. చాలా బాగుందండి ఈ శారీ కూడా. కలర్ కాంబినేషన్ ఎక్కువ కలర్స్ లేకపోవడం వల్ల మేమందరం తీసుకోలేకపోయాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్ అన్నమాట. పిల్లల కోసం అయితే తీసుకున్నాము. ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి దీనికైతే చున్నీ కూడా వచ్చిందండి, ఇలా నెక్ పీస్. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఇంకా వచ్చేసి ఇప్పుడైతే డ్రెస్సెస్ అన్నమాట. డ్రెస్సెస్ అయితే ఇంకా మాకు ఎక్కడ అంత అనిపించలేదు. మాంగళ్యలో అండి, ఇది అమీర్పేట్ మాంగళ్యలో అనమాట. డ్రెస్సెస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఈ సెట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. మనకి ఇప్పుడు ప్రింట్ మంచి హెవీ వర్క్ వచ్చేసి చున్నీ అయితే ప్రింటెడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ప్రింటెడ్ చున్నీ వచ్చేస్తుంది. త్రీ పీస్ సెట్ అండి. చాలా చాలా నచ్చాయన్నమాట. దీంట్లో టూ కలర్స్లో అయితే తీసుకున్నాము. ఈ డార్క్ వాయిలెట్ కలర్ వచ్చేసి త్రీ సెట్స్ తీసుకున్నామండి, ముగ్గురం తీసుకున్నాం అనమాట. కింద సీ గ్రీన్ టైప్ వచ్చేసి ఇంకో ఫ్రెండ్ తీసుకుంది. మొత్తం ఇందులో సేమ్లో అయితే ఫోర్ డ్రెస్సెస్ అయితే వచ్చాయండి. థౌజండ్ రూపీస్ అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి విత్ లైనింగ్తో వచ్చాయండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇందులో కూడా టూ కలర్స్ తీసుకున్నామండి. ఈ బ్లూ ఒకటి తీసుకున్నారు, డార్క్ గ్రీన్లో ఇద్దరు ముగ్గురు అలా తీసుకున్నాం అనమాట. ప్రతి డ్రెస్లో అయితే త్రీ ఫోర్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా సేమ్ ఒకే దగ్గరికి వెళ్ళామంటే కొంచెం అందరికీ నచ్చుతాయి కాబట్టి ఇంకా ఒక డ్రెస్ అయితే సింగిల్ డ్రెస్లో అయితే రామండి. కంపల్సరీగా సేమ్ డ్రెస్ ఇద్దరికి ముగ్గురికి నచ్చుతుంది. అవి టూ సెట్స్ త్రీ సెట్స్ వస్తాయన్నమాట. చున్నీ అయితే ఇలా వచ్చిందనమాట బ్లూ కలర్ దాని మీదకి. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి amerpeta మాంగళ్యలో డ్రెస్సెస్ అయితే చాలా చాలా నచ్చాయండి మాకైతే, అందుకే ఎక్కువ డ్రెస్సెస్ తీసుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి డార్క్ గ్రీన్లో అండి, సేమ్ మోడల్లో డార్క్ గ్రీన్ మనకి బండపాకురు అంటారు కదా, ఆ కలర్లో అయితే ఉందన్నమాట. చాలా బాగుందండి. దీని మీదకి చున్నీ అయితే ఇలా వచ్చింది. మొత్తం జరీ లైన్స్ అన్నమాట, ప్రింట్ అయితే కాదు. చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ పీచ్ పింక్ లో అండి కాంబినేషన్. చాలా బాగుందండి. ఇదైతే చాలా డీసెంట్ లుక్ అవుతుంది అనమాట. ఇది కూడా జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి సీ గ్రీన్ టైప్ లో అయితే ఉందన్నమాట. ఇది కూడా జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో అయితే ఉందండి. ఇవి కూడా టూ సెట్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. మనకి అమీర్పేట్కి ఫస్ట్ టైం షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా మాకైతే డ్రెస్సెస్ మాంగళ్యలో అయితే చాలా చాలా నచ్చాయన్నమాట.
ఇవి కూడా టూ సెట్స్. ఇంకా ఇది కూడా అన్నమాట. ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. మనకు చికెన్ కర్రీ వర్క్ అయితే వస్తుందన్నమాట. డ్రెస్ మొత్తం కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, ఎల్లో వైట్ కాంబినేషను. దుప్పట్టా అయితే అసలు హైలైట్ అండి, చాలా బాగా వచ్చింది దుప్పట్టా. ఈ డ్రెస్ ఎంత అనుకుంటున్నారో తెలుసా అసలు? ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి three piece set just seven fifty రూపీస్లో ఇన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్టే. ఇక మనకి త్రీ పీస్ సెట్సే ఇంత రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంటే ఓన్లీ టాప్స్ అయితే ఈసారి మేము అసలు తీసుకోలేదు, అన్నీ సెట్ వైజే తీసుకున్నామండి. ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా డైరెక్ట్ త్రీ పీస్ సెట్ అయితే ఇంక వే తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి. ఇంకా ఇది బాతిక్ ప్రింట్లో అయితే ఈ డ్రెస్ వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది సౌత్ ఇండియాలోనో ఎక్కడో తీసుకున్నామండి, మంగళ్యలో అయితే కాదనమాట. ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్ కాటన్ డ్రెస్ మనకి థౌజండ్ రూపీస్ అయితే పడిందనమాట. ఇవండి మేము తీసుకున్న డ్రెస్సెస్ అయితే. ఇది వచ్చేసి లాస్ట్ డ్రెస్ అన్నమాట. మనకి మెంతి కలర్లో స్కై బ్లూలో అయితే తీసుకున్నాము. ఈ డ్రెస్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా ఈ డ్రెస్ అయితే అందరం సేమ్ తీసుకున్నాం అనమాట. మా గ్యాంగ్ మొత్తం సేమ్ తీసుకున్నాము, ఇద్దరు ముగ్గురు కాకుండా అన్ని సెట్స్ వచ్చేసాయి అనమాట. Seven fifty rupees each one seven fifty rupees అండి. ఇదండి మా ఆషాఢం షాపింగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, శారీస్ ఎలా ఉన్నాయి, ఇందులో మీకు ఏ డ్రెస్ నచ్చింది, ఏ శారీ నచ్చింది, ఈసారి మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు ఆషాఢం షాపింగ్ ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఛానల్ చూస్తూనే ఉండండి. మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, అమీర్పేట్ మాంగళ్యలో అనమాట ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా. శారీస్ అయితే నార్సింగ్, సౌత్ ఇండియా ఇలా అయితే వచ్చేసాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.